ఈ చికెన్ మొత్తాన్ని 1 డ్రాప్ ఆయిల్ కూడా యూజ్ చేయకుండా నేను ఈ ఎయిర్ ఫ్రైయర్లో కుక్ చేశాను. ఈ air fryer వల్ల యూజ్ ఏంటంటే no fat, no oil, nothing, zero ఆయిల్తో మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. నేను చేసిన ఈ ప్రతి item even single drop oil కూడా వేయకుండా నేను ఫ్రై చేశాను గాయస్. సో ఇది కంపల్సరీ యూజ్ అయిద్దని మీరు ఆయిల్ లెస్ ఫుడ్ తిందాం అనుకున్నా, కొలెస్ట్రాల్ తగ్గించుకుందాం అన్న వాళ్ళకి ఎవరికైనా సరే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా అద్దరిపోయేలా వచ్చినాయి. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కనుక అన్బాక్సింగ్ చేద్దాం.
గైస్, ఈరోజు Philips air fryer తీసుకున్నాం. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. నేను చాలా రీసెర్చ్ తర్వాత తీసుకున్నాను. Air fryer Philips air fryer 300 series అనమాట. దీని మోడల్ నెంబర్ కూడా మనకి చూపిస్తాను. మోడల్ నెంబర్ ఉంటుంది HD9252 అనే మోడల్ నెంబర్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 4.1 లీటర్స్ కెపాసిటీ అనమాట. చాలా బాగుంటుంది, ఉన్నట్లు బెస్ట్ అని ఇది. మీరు ఎవరైనా సరే వితౌట్ ఆయిల్తో ఫ్యాట్ లెస్గా అన్నీ అంటే హెల్త్ ఇష్యూస్ ఏం లేకుండా, హార్ట్ ఇష్యూస్ వస్తున్నాయి ఈ మధ్య. సో అలాంటి ఆయిల్ లెస్ ఫుడ్ తినాలంటే కనుక ఈ air fryer తీసుకోవచ్చు. అది ఏ కంపెనీ అయినా సరే. నేనైతే ఫిలిప్స్ తీసుకున్నాను, మీరు ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. Great tasting fries with up to 90% less fat, 90% fat లేకుండా తినొచ్చు అనమాట మనం ఫుడ్. సో దీంట్లో ఆయిల్ అనేది జనరల్గా మనం ఏదైనా ఫ్రై చేసుకునేటప్పుడు మనకి ఎక్కువ ఆయిల్ కావాలి. దీంట్లో అసలు వితౌట్ ఆయిల్తో చేయొచ్చు, లేదంటే జస్ట్ ఒక 1 స్పూన్ ఆయిల్తోనే ఒక హాఫ్ కేజీ చికెన్ వరకు, హాఫ్ కేజీ అని 1 కేజీ చికెన్ అయినా మన ఇష్టం, ఆయిల్ లేకుండా కూడా తినేసేయచ్చు. సో ఇవన్నీ సమోసా కానీ, చికెన్ ఫ్రైస్ కానీ ఏదైనా సరే వితౌట్ ఆయిల్తో చేసామన్నమాట. ఫస్ట్ మనం దీన్ని ఓపెన్ చేద్దాము. ఫస్ట్ ఓపెన్ చేయగానే దీంట్లో వచ్చేసి మనకి నీట్గా ప్యాకింగ్ అయితే వచ్చింది. ఈ ప్యాకింగ్లో మనకి ఇది వచ్చిందనమాట, వారంటీ కార్డు.
అన్బాక్సింగ్ చేసినాక పీస్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది గాయస్. షైనీ బ్లాక్ చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది చూడటానికి. కంప్లీట్గా జెట్ బ్లాక్తో వచ్చిందనమాట. మీకు బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇక్కడ ఒక ప్రొటెక్షన్ ఉంటుంది, వైర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా. ఇక్కడ నుంచి హాట్ ఎయిర్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. సో మీకు తెలుసు కదా, ఇది ఓన్లీ ఎయిర్తోనే ఇది వర్క్ అయ్యిద్ది అనమాట. సో హాట్ ఎయిర్తోనే కుక్ చేసిద్ది. అండ్ ఇక్కడ వచ్చేసి బటన్ మనం ప్రెస్ చేసి ఇది బయటికి అన్లాక్ చేసుకుని బయటకి తీసుకోవచ్చు. ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే ఇది అన్ని సాకెట్స్కి సెట్ అవ్వదు. సో ముందుగానే మీరు 16 amp socket అనేది తెచ్చిపెట్టుకోండి. నేను ఫేస్ చేశాను, మీరు ఫేస్ చేయకూడదని చెప్పి మీకు ముందుగానే చెప్తున్నాను. ఎందుకంటే మనం రాగానే ట్రై చేయాలి, వర్క్ అవుతుందా లేదా ఒకటి, అండ్ ఎప్పుడెప్పుడు మనం ప్రిపేర్ చేద్దామని కొంచెం ఎక్సైటింగ్ ఉంటుంది కదా, సో దానికోసం కూడా ముందే చెప్తున్నాను. అన్బాక్సింగ్ అంటే ఓన్లీ మిషన్ అన్బాక్స్ చేసి కాకుండా నేను ప్రతిదీ పిన్ టు పిన్ నేను ఏదైతే ఫేస్ చేశానో అది మీకు అన్నీ చెప్తున్నాను గాయస్. సో ఇన్ కేస్ మీకు మా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అది మాకు చాలా హెల్ప్ అవుతుంది, ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది.
గైస్, దీన్ని ఇప్పుడు ఎలా వాడాలో మీకు చూపిస్తాను. మనకి ఈ సైడ్ వచ్చేసేమో టెంపరేచర్ అనమాట. అంటే ఎంత టెంపరేచర్ పెట్టుకోవాలి, ఇది అప్ టు 200 డిగ్రీస్ వరకు టెంపరేచర్ పెట్టుకోవచ్చు, లేదా మనం డౌన్ కూడా చేసుకోవచ్చు.
సో మన ఇష్టం, ఏ టెంపరేచర్ని బట్టి ఆ టెంపరేచర్ అనమాట. ఇది వచ్చేసి టైమర్. సో మనం ఏదైనా ఒక ఐటమ్ని, ఫుడ్ ఐటమ్ని మనం కుక్ చేసుకునేటప్పుడు టెంపరేచర్ పెట్టుకొని 180 డిగ్రీస్ ఎగ్జాంపుల్ అనుకుంటే దానికి టైమర్ ఎంత, 30 మినిట్స్ పెడదాం, 20 మినిట్స్ పెడదాం అనేది మనకి యాప్లో ఉంటుంది. సో దాని ప్రకారం మనం టైమర్ సెట్ చేసుకొని జస్ట్ ఈ బటన్ ఆన్ చేస్తే మనకు ఆన్ అయిపోద్ది. ఓకే, ఇదొక పద్ధతి. తర్వాత ఆల్సో మనకి ఇక్కడ ప్రీసెట్ మెనూస్ ఉంటాయి అనమాట. ఇక్కడే కొన్ని ఐటమ్స్కి ఏమేమి టెంపరేచర్ ఇవ్వాలనేది ఆటోమేటిక్గా అది తీసుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది వచ్చేసి మెనూ. సో ఈ మెనూలో మనం స్టార్టింగ్ నుంచి చూసుకుంటే పాయింట్ ఫస్ట్ వచ్చేసి ఫ్రోజన్ ఫుడ్. మనకి డీమార్ట్లో వాటిల్లో ఫ్రిడ్జ్లో పెట్టి ఐస్లో ఉంటాయి కదా, ఆ ఫ్రోజన్ ఫుడ్ని మనం డైరెక్ట్ తెచ్చేసుకొని దీంట్లో ఫ్రై చేసుకోవచ్చు. దాని తర్వాత నార్మల్ ఫ్రైస్, దాని తర్వాత మీట్, దాని తర్వాత ఫిష్, కేక్స్, ఇంకా వెజెస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. సో లాస్ట్ వచ్చేసేసి మనకి వామ్. ఏదైనా మన ఫుడ్ని వేడి చేసుకోవాలంటే కనుక ఈ వామ్ బటన్ సెలెక్ట్ చేసుకొని జస్ట్ టెంపరేచర్ పెట్టుకొని లైక్ ఎంత ఎన్ని డిగ్రీస్ కావాలి ఏంటనేది అది ఆటోమేటిక్ తీసుకుంది. ఇది 80 డిగ్రీస్లో తీసుకుంది వామ్. లేదంటే కనుక మనం విడిగా ఏదన్నా యాప్లో చూసుకొని, మనం ఇక్కడ యాప్ ఉంటుంది మనకి హోమ్ ఐడి యాప్ అని చెప్పి, ఈ యాప్లో చాలా రెసిపీస్ ఉంటాయి. ఉన్న రెసిపీని మనకి ఈ హోమ్ ఐడి అనే యాప్ ఆండ్రాయిడ్లో ఉంటుంది, ఐఫోన్లో కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. చేసుకొని కావాల్సిన రెసిపీస్ని సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో కంప్లీట్ డీటెయిల్స్ లైక్ ఎంత టైమర్ పెట్టాలి, ఎంత డిగ్రీ హీట్లో ఉంచాలని మొత్తం చెప్పేస్తుంది. సో దాని ప్రకారం మనం ఫర్ ఎగ్జాంపుల్ 190 డిగ్రీస్ అనుకుంటే 190 డిగ్రీస్ పెట్టుకొని లైక్ ఒక 31 మినిట్స్ 30 మినిట్స్ టైమర్ పెట్టుకొని ఈ బటన్ ఆన్ చేస్తే చాలు. తర్వాత వద్దనుకుంటే ఆఫ్ చేసుకోవడం. మీరు ఇది ఓపెన్ చేసుకోవాలంటే కనుక మనం దీన్ని ఇలా క్లిక్ చేసుకొని ఓపెన్ చేసుకోవడమే. సో ఇది ఈజీ డిటాచబుల్ అనమాట, మనం ఎట్లా కావాలంటే అట్లా తీసుకోవచ్చు. సో దీన్ని కొంచెం ఇటు పక్క జరుపుతాం. ఓకే, సింగిల్ హ్యాండ్తో మేనేజ్ చేస్తాం అందుకని చెప్పి. అండ్ ఇది వచ్చేసేసి మనకి 2 ట్రేస్ ఉంటాయి దీంట్లో. ఒకటి ఆల్ ఆటోమేటిక్గా ఇట్లా తీసేసుకోవచ్చు ఒకటి, ఇంకోటేమో అది. ఇది స్టార్ ఫిష్ డిజైన్ అనమాట. ఇది పేటెంట్ ఓన్లీ ఫిలిప్స్ వాళ్ళకి ఈ డిజైన్, వేరే ఎవరు పెట్టుకోవడానికి లేదు, పెట్టుకోరు కూడా. సో దీనివల్ల ఏమిటంటే ఈ కింద నుంచి కూడా ఎయిర్ అనేది పైకి బ్లో అవుతూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే బ్యాక్ సైడ్ కింద ఉన్న పార్ట్, బాటమ్ ఉన్న పార్ట్ అండ్ పైన ఉన్న పార్ట్ ఆటోమేటిక్ కుక్ అవుతుంది కాబట్టి అది దీని యొక్క స్పెషాలిటీ అనమాట ఫిలిప్స్ది. సో ఇది గైస్. సో ఇది వాష్ చేసుకోవాలంటే ఈజీగా ఇట్లా తీసుకెళ్ళి వాష్ చేసుకోవచ్చు.
సిలికాన్ ట్రేస్ కూడా యూజ్ చేయొచ్చు, కానీ సిలికాన్ ట్రేస్ అన్ని రెసిపీస్కి మనం యూజ్ చేయలేము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఏదైనా ఫ్రైస్ కావాలి, లైక్ చికెన్నే ఫ్రై చేయాలనుకోండి, సిలికాన్ ట్రే మీద పెట్టామంటే పైన ఏరియా వరకు కుక్ చేస్తుంది, కింద ఉన్న ఏరియా మరి చేయడానికి ఉండదన్నమాట. మళ్ళీ మనం దాన్ని ఒక్కసారి ఓపెన్ చేసి దాన్ని మళ్ళీ పీసెస్ని ఫ్లిప్ చేసుకోవాలి. అదే కనుక మనం సిలికాన్ కాకుండా డైరెక్ట్గా పెట్టేసామంటే కింద నుంచి ఫ్లో వచ్చిన ఎయిర్ కూడా కింద ఉన్న పార్ట్ని కూడా మనకి బాయిల్ చేస్తుంది నీట్గా. అయితే సిలికాన్ ట్రేస్ ఎలాంటి వాటికి యూజ్ అవుతుంది అంటే, లైక్ కేక్ తీసుకున్నాము, కేక్ అలాంటి వాటికి సిలికాన్ ట్రే, లేదంటే ఇంకా కొన్ని ఐటమ్స్కి సిలికాన్ ట్రే యూజ్ చేసుకుంటే ఏంటంటే కిందంతా డ్యామేజ్ అవ్వకుండా కేక్ అనేది మనకు ఒక లిక్విడ్ ఫామ్లో ఉంటుంది కదా ఫస్ట్, అది పోసినప్పుడు అదంతా కింద పోకుండా, సో అలాంటి వాటికి సిలికాన్ ట్రేస్ యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో ఫ్యాన్ ఉంటుంది గైస్, అది హాట్ ఎయిర్ని రిలీజ్ చేస్తుంది. ఆ హాట్ ఎయిర్ వల్లే మనకి ఏదైతే ఐటమ్స్ పెడతామో అది కుక్ అవుతుంది అనమాట. ఈ ఆయిల్లో ఫ్రై చేసుకునే French fries frozen food guys. So ఇది వచ్చేసి చికెన్ అనమాట. మనం ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేయడం కోసం చాలా ఆయిల్ వాడాలి, బట్ దీన్ని యూజ్ చేస్తే సింపుల్. దీన్ని మనం జనరల్గా స్టవ్ మీద ఫ్రై చేయాలంటే హాఫ్ లీటర్ ఆయిల్లో ఫ్రై చేసి వాటిని తీయాలి. బట్ ఇక్కడైతే కనుక నేను సింగిల్ డ్రాప్ కూడా ఆయిల్ వేయకుండా దీన్ని ఫ్రై చేశాను. చాలా క్రిస్పీగా వచ్చాయి. మనకి బయట మాల్స్లో ఎలా దొరికితే ఎలా ఉన్నాయి. చాలామందికి ఆయిల్లెస్ ఫుడ్ తిందా ఉంటుంది, ఫ్యాట్లెస్గా లేదంటే కొలెస్ట్రాల్ తగ్గించుకుందాం అని చెప్పి ఉంటుంది. వాళ్ళకైతే ఇది బెస్ట్ అనమాట. హార్ట్ ఇష్యూస్ ఎవరైనా ఉన్న వాళ్ళు కూడా ఇది హ్యాపీగా వాడుకోవచ్చు. ఎవరైనా సరే వితౌట్ ఆయిల్తో కావాలంటే కనుక ఇది ట్రై చేయండి. అండ్ మీరు అది ఏ ఎయిర్ ఫ్రై అయినా తీసుకోండి, కానీ ఇది ఏంటంటే కొంచెం స్పెషల్ అనమాట. కింద ఉన్న స్టార్ ఫిష్ డిజైన్ వల్ల మనం ఫుడ్ని ఫ్లిప్ చేయకుండానే కుక్ అవుతుంది. దీని లింక్ వచ్చేసి మీకు ఇక్కడ ప్రొడక్ట్ లింక్ ఇక్కడ పెడతాను, ఇన్ కేస్ మీరు చూడాలనుకుంటే ట్రై చేయండి. అండ్ గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. దానివల్ల ఏంటంటే మాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. అండ్ ఆల్సో ఇది ఎక్కువ మందికి రీచ్ అవడానికి కూడా ఒక ఛాన్స్ ఉంటుంది. సో మీరు వీడియో ఇక్కడ వరకు చూసారంటే కనుక కంపల్సరీ మీకు నచ్చి ఉంటుంది. నచ్చితే కనుక ప్లీజ్ యూజ్ చేయండి. Thank you so much.